మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించి నేటికి పదహైదు వందల ఏళ్లు పూర్తి అవుతుందన్న సందర్భంగా పుంగనూరు మండలం దారుల్ హుదా కళాశాలలో ఆదివారం సాయంత్రం ఉర్దూ కవిత పారాయణం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహావక్తలు, పాండిత్య కవులు పాల్గొంటారని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
లోకప్రియ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించి నేటికి పదిహేను వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్ ప్రపంచం ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తుంది. హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు మానవాళికి శాంతి, న్యాయం, సత్యం, సమానత్వ మార్గాలను చూపాయి. దీన్ని వివరిస్తూ మైకేల్ హెచ్ఆర్డ్ అనే పరిశోధకుడు తన పుస్తకంలో వంద మహానుభావులను ప్ర ప్రస్తావిస్తూ అందులో అగ్రస్థానంలో హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చేర్చారు. దానికి కారణం ఇలా తెలుపు తెలియజేస్తున్నారు. My choice of Muhammad to lead the list of the worlds because he was the only one man in the history who was supremely successful on both the religious and the secular level. ఈ మహత్తర సంవత్సరం సందర్భంగా కారుణ్యమూర్తి ఉపదేశాలను మరలా జ్ఞాపకం చేసుకోవాలని, వాటిని నిత్య జీవితంలో ఆచరించాలని కోరుతూ దారుల్ హుదా పుంగనూరు కళాశాల నిర్వాహకులు, మదద్ చారిటబుల్ ట్రస్ట్ మరియు అంజుమన్ తర్కీ ఉర్దూ పుంగనూరు వాళ్ళతో కలిసి హుబ్బే రసూల్ ప్రోగ్రాంను, కాన్ఫరెన్స్ని కుల్ హింద్ ముషారా అనే గొప్ప కార్యక్రమాన్ని మునుపెన్నడూ కనివిని ఎరగని రీతిలో చేపట్టున్నారు. ఈ కార్యక్రమానికి భారతదేశపు నలుమూలల నుండి మహావక్తలు, పాండిత్య కవులు, అతిరథ మహారథులు వేచేయనున్నారు. కావున ప్రతి ఒక్కరికి మా మా విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. ఈ పవిత్ర సందర్భం సందర్భంలో సమాజంలోని ప్రతి ఒక్కరూ కలిసి శాంతి, సహనం, సోదరభావం, మానవత్వం పట్ల శాంతియుతంగా కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాము.